Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshwari. SS Rajamouli ఆలోచనలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. మామూలుగా దర్శకులు సినిమా సినిమాకి తమ స్థాయిని పెంచుకుంటూ ఉంటారు. కానీ రాజమౌళి మాత్రం సినిమా సినిమాకి తెలుగు సినిమా స్థాయిని పెంచుతున్నారు. అందుకే స్టార్ హీరోల రేంజ్లో దర్శక ధీరుడికి ఎందరో అభిమానులున్నారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో గ్లోబల్ లెవెల్లో సత్తా చాటిన జక్కన్న తన తదుపరి సినిమాని మహేష్ బాబుతో చేయనున్న సంగతి తెలిసిందే. మహేష్ కెరీర్లో 29వ చిత్రంగా రానున్న ఈ ఫిలిం ఇండియానా జోన్స్ తరహాలో అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. అయితే ఈ సినిమా కోసం హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు James Cameron రంగంలోకి దిగుతున్నారనే వార్త ఆసక్తికరంగా మారింది. titanic, avatar వంటి అద్భుతాలను సృష్టించిన James Cameron వరల్డ్లోని టాప్ డైరెక్టర్గా గుర్తింపు పొందారు. అలాంటి దిగ్గజ దర్శకుడు రాజమౌళి ప్రతిభకు ఫిదా అయ్యారు. జక్కన్న గత చిత్రం ట్రిపుల్ ఆర్ James Cameron సహా ఎందరో హాలీవుడ్ ప్రముఖులని మెప్పించింది. ముఖ్యంగా James Cameron పలు సందర్భాల్లో ట్రిపుల్ ఆర్ చిత్రాన్ని దర్శకుడు రాజమౌళిని ఎంతగానో ప్రశంసించారు. ఆస్కార్ అవార్డ్స్ వేడుక సమయంలో ప్రత్యక్షంగా కలిసి మరీ జక్కన్నను అభినందించారు. ఈ క్రమంలో James Cameron కి రాజమౌళికి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఈ అనుబంధమే ఇప్పుడు SSMB 29 కోసం James Cameron ని ఇండియాకి రప్పిస్తున్నట్లు సమాచారం. ఒక భారీ ప్రెస్ మీట్ నిర్వహించి తన కొత్త సినిమా ఎలా ఉండబోతోందో ముందుగానే వివరించడం రాజమౌళి శైలి. ట్రిపుల్ ఆర్ విషయంలో అదే చేశారు. ఇప్పుడు SSMB 29 కోసం కూడా అదే చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ దశలో ఉంది. త్వరలోనే తెలుగు మీడియాతో పాటు జాతీయ మీడియా సమక్షంలో భారీ ప్రెస్ మీట్ నిర్వహించి చిత్రానికి సంబంధించిన వివరాలు వెల్లడించాలని చూస్తున్నారు. అయితే ఆ ప్రెస్ మీట్ కి ముఖ్య అతిథిగా James Cameron ని తీసుకురావాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. Cameron సైతం ఈ కార్యక్రమానికి రావడానికి ఆసక్తి చూపిస్తున్నారట. కుదిరితే ప్రెస్ మీట్ కి, లేదంటే మూవీ లాంచ్ కి, ఇలా ఏదో ఒక కార్యక్రమానికి James Cameron గెస్ట్ గా రావడం దాదాపు ఖాయమని చెప్తున్నారు. ఇదే జరిగితే ఓపెనింగ్ తోనే SSMB 29 గురించి ఇంటర్నేషనల్ మీడియాలో మారు మోగుతోంది అనడంలో సందేహం లేదు. మొత్తానికి తెలుగు సినిమా ఓపెనింగ్ గురించి ఇంటర్నేషనల్ మీడియాలో మారు మోగేలా చేయడం రాజమౌళికే సాధ్యమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.